Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తున్న ఈ లేఅవుట్ లో అయితే మనం చాలా ప్లాట్లు అయితే పెట్టాము. మంచి రిటర్న్స్ వచ్చేలాగా వాళ్ళకైతే పెరుగుతున్నాయి ప్లాట్లు. ఎందుకంటే ఈ హైవే మీద ఉన్న వెంచర్ అన్నమాట. మీరు చూడొచ్చు, సెంటర్ లో 40 ఫీట్ల రోడ్డు మొత్తం ఇది హైవే నుంచి డైరెక్ట్ రోడ్ ఉందన్నమాట. అయితే ఈ వెంచర్ లో వచ్చేసి చుట్టుపక్కల కన్స్ట్రక్షన్లే ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయండి. ఈ వెంచర్ లో ఇదొక ఇల్లు కన్స్ట్రక్షన్ అయింది, అక్కడ ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా ఎస్ఈజెడ్ అనమాట. దగ్గర దగ్గర ఒక 50 కంపెనీలు అయితే ఉంటాయి, రన్నింగ్ లో ఉన్నాయి అన్ని కూడా. గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు. ఇక్కడ నుంచి మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా జస్ట్ ఒక 1 అవర్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. జడ్చర్ల వచ్చేసి 4-5 కిలోమీటర్లు అవుతుంది. అయితే ఇదే 40 ఫీట్ల రోడ్డుకి జస్ట్ మన ఒక కార్నర్ ప్లాట్ పక్కనే ఒక ప్లాట్ అయితే వచ్చేసింది మనకు క్లియర్ గా మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం ఇది చూస్తున్నది మొత్తం కూడా అది 40 ఫీట్ల రోడ్డు. ఈ ప్లాట్ ముందర వచ్చేసి 33 ఫీట్ల రోడ్ అనమాట. సో ఇక్కడ ఎవరైతే కార్నర్ ప్లాట్ మొత్తం స్టోనింగ్ వేసుకొని ఉన్నారో వైట్ పెయింట్, దీని పక్కలదే అయితే ప్లాట్ మనకు. ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ మధ్యలో ఒక స్టోన్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. తర్వాత ఆ ఎండింగ్ లో కూడా ఒక ఎల్లో స్టోన్ ఉంది అక్కడ మధ్యలో. తర్వాత ఇక్కడ ఒక స్టోన్ అయితే పోయింది. ఇది మొత్తం కూడా 30-60 సైజ్ అనమాట. ఇంటికి వెనకాలనే మంచిగా వెస్ట్ ఫేసింగ్ 33 ఫీట్ల రోడ్డుకు మంచి ప్లాటు, మొత్తం 200 గజాలు ఉంది. కన్స్ట్రక్షన్ చేస్తే ఇమ్మీడియట్ గా మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. చుట్టుపక్కల జరుగుతున్న కన్స్ట్రక్షన్లు కూడా మంచిగా చూడండి. సో ఖతర్నాక్ ఇన్వెస్ట్మెంట్ అన్నమాట. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా తక్కువ బడ్జెట్ లో మంచి రిటర్న్స్ వచ్చే ప్లాటు ఇమ్మీడియట్ గా అయితే నా నంబర్ కాల్ చేశాను ఫ్రెండ్స్. Thank you.